Hello, welcome to one more full vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రోజు మా మార్నింగ్ ఎలా జరిగింది, ఇంకా మా ఇంట్లో పూజ, ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఎర్లీ మార్నింగే వాకిట్లో మంచిగా ముగ్గు అయితే పెట్టుకున్నాను. నా ముగ్గు ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అదంతా జరిగిన తర్వాత తలస్నానం చేసి నేనైతే కొత్త డ్రెస్ వేసుకున్నాను. ఈ డ్రెస్ లాస్ట్ టైం బర్త్డేకి తీసుకున్న డ్రెస్సెస్లో ఒకటనమాట. అప్పుడు చెప్పాను కదా 2-3 డ్రెస్సులు ఉన్నాయి, సో వేసుకోలేదు అని చెప్పేసి. సో ఉగాది కదా ఫస్ట్ ఫెస్టివల్ ఇయర్ స్టార్టింగ్లో అని చెప్పేసి కొత్త డ్రెస్ ఉగాదికి వేసుకుందామని దాచుకుని ఉగాది రోజు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ కాఫీ పెడుతున్నాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ కాఫీ తాగందే బ్రెయిన్ పనిచేయదు. సో నేను, అత్తయ్య, మామయ్య ముగ్గురం కలిసి మంచిగా కాఫీ పెట్టుకుని తాగేసాము. అత్తయ్యకి మామయ్యకి ఇచ్చేసాను. ఇంకా ఈ కప్ అయితే నాది. నేను కూడా కాఫీ తాగేసిన తర్వాత ఇంకా పూజ చేయడానికి ప్రసాదానికి కావాల్సినవన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. ఈరోజు ప్రసాదంలోకి గారెలు, పాయసం, అలాగే వేపపువ్వు పచ్చడి. అది ప్రతి ఉగాదికి కామన్గా ఉంటుంది, అది చెప్పక్కర్లేదు. సో గారెలు సేమియా చేద్దామని అనుకుంటున్నాము. సో గారెల కోసం అయితే పప్పు గ్రైండర్లో వేసేసాను. ఎప్పుడైనా సరే గారెలు వేయాలి అని అనుకుంటే ముందు రోజు నైట్ మనం మినపప్పు నానబెడతాం కదా, సో అదే టైంలో కొంచెం బియ్యం కూడా నానబెట్టి మార్నింగ్ పప్పు గ్రైండ్ అవుతున్నప్పుడు కొంచెం బియ్యం కూడా అందులో యాడ్ చేస్తే గారెలు అనేవి ఆయిల్ ఎక్కువ పీల్చవంట. ఇది మా అత్తయ్య గారి చిట్కా అనమాట. మా అత్తయ్య గారికి వాళ్ళ అమ్మగారు చెప్పారంట, అత్తయ్య ఎప్పుడు ఫాలో అవుతుంది. సో అందుకని చెప్పేసి కొంచెం బియ్యం నానబెట్టింది, అది కూడా నేను గారెల పిండిలో వేసి గ్రైండ్ చేసేసాను. ఇక్కడైతే గారెల కోసం పప్పు గ్రైండ్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ సేమియా కోసం అని చెప్పేసి అత్తయ్య సేమియాల్ని జస్ట్ ఫ్రై చేస్తున్నారనమాట. ఆ తర్వాత మిల్క్లో వేసి బాయిల్ చేస్తారు కదా, సో పక్కన సేమియాలు ఫ్రై చేస్తూ ఇటు పక్కన మిల్క్ బాయిల్ చేసేస్తున్నారు. ఎట్ ఏ టైం రెండు అయిపోతున్నాయి. ఇక్కడైతే సేమియాలో వేయడం కోసం అని చెప్పేసి ఒక 1 అవర్ ముందే సగ్గుబియ్యం అయితే నానబెట్టేశారు. అవి కూడా చక్కగా మంచిగా నానిపోయాయి అనమాట. అది పక్కన పెట్టేసి నేను ఉగాది పచ్చడిలోకి చింతపండు నానబెడుతున్నాను. చింతపండు నానిన తర్వాత కదా మనం ఆ జ్యూస్ తీసి ఉగాది పచ్చడి కలపాలి. సో ముందుగానే చింతపండు నానబెట్టేశాను. ఇంకా ఇక్కడ చట్నీ కోసం అని చెప్పేసి పల్లీ చట్నీ ప్రిపేర్ చేద్దామని చెప్పి పల్లీలు పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నాను అనమాట. సో గారెల్లోకి చట్నీ ఉంటేనే బాగుంటుంది కదా. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెగ్యులర్గా చట్నీ ఎలా చేసుకుంటామో అలానే చట్నీ చేసేసాము. పెద్ద స్పెషల్ చట్నీ ఏం కాదు. అండ్ ఇదైతే చట్నీలోకి తాలింపు. ఎంత చట్నీ చేసినా తాలింపు వేస్తేనే ఆ ఫ్లేవర్కి చట్నీ టేస్ట్ ఇంకా ఎక్కువ ఎక్స్ప్లోర్ అవుతుందన్నమాట. సో తాలింపు వేసుకుంటే చట్నీ ఇంకా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి తాలింపు వేసేసి మంచిగా రెడీ చేసి చట్నీ పక్కన పెట్టేశాను. ఇంకా ఇక్కడ స్వామివారి కోసం ప్రసాదంలోకి గారెలు కొంచెం ఆనియన్ లేకుండా వేద్దామని చెప్పేసి కొన్ని గారెల కోసం కొంచెం పిండి పక్కన పెట్టి ఆనియన్స్ లేకుండా గారెలు అయితే వేస్తున్నాము. ఒక సైడ్ అయితే గారెల కోసం ఆయిల్ స్టవ్ మీద పెట్టాము. అలాగే ఇంకొక సైడ్ అయితే ఇందాక బాయిల్ చేసుకున్న మిల్క్లో ఫ్రై చేసుకున్న సేమియా కూడా వేయించుకుని ఉడకబెడుతున్నాం అనమాట. ఇక్కడైతే గారెలు వేసేస్తున్నాను. జస్ట్ ఒక 6 గారెలు వేసాను అంతేనండి స్వామివారికి. ఇంకా ఆ తర్వాత అత్తయ్య ఆనియన్స్ మిక్స్ చేసి టిఫిన్లోకి మిగిలిన గారెలన్నీ వేసింది. నేను మాత్రం 6 అంటే 6 గారెలు స్వామివారికి వేసేసి ఉగాది పచ్చడి చేద్దామని చెప్పేసి ఇంకా నేను అక్కడితో క్విట్ అయిపోయాను. నేనైతే ఓల్డ్ పద్ధతిలో అంటే క్లాత్ మీద గారెలు వేయడం అదంతా నాకు రాదు. సో నేను ఎప్పుడైనా సరే టీ స్ట్రైనర్ మీదే గారెలు వేసేస్తాను. ఇది కూడా నాకు అత్తయ్య చెప్పారు టెక్నిక్. ఈ టెక్నిక్తో వెయ్యి, నీకు రాకపోతే ఈజీగా ఉంటుంది అని చెప్పింది. సో అప్పటి నుంచి నేను గారెలు ఇలాగే వేస్తాను. సో ఇప్పుడు కూడా ఇలాగే వేసాను. ఇలా వేసినా అలా వేసినా గారెల షేప్ అదంతా బాగానే వస్తుందండి. టీ స్ట్రైనర్ మీద వేసినంత మాత్రం ఏం డిఫరెంట్గా రాదు. సో నాకు ఫస్ట్లో ఆయిల్లో వేయడానికి భయం వేసేది అనమాట. సో అందుకని అత్తయ్య అలా నేర్పించారు. ఇంకా అప్పటి నుంచి అదే అలవాటు అయిపోయింది ఇప్పుడు కూడా. సో ఇంకా నేను ఇప్పుడు గారెలు వేసినా అలాగే వేసేస్తాను. మీరు కూడా గారెలు అలా ఆయిల్లో వదలడానికి భయపడితే ఈ టెక్నిక్తో ఒకసారి ట్రై చేయండి, రిజల్ట్ అయితే మంచిగానే వస్తుంది. ఇది మేము యూట్యూబ్లోనే చూసాము. సో మళ్ళీ యూట్యూబ్లోనే నేను ఈ ఐడియా ఇస్తున్నాను అందరికీ. సో అదంతా పక్కన పెడితే ఇంకా మిగిలిన గారె పిండిలోకి టిఫిన్ కోసం అని చెప్పేసి చిల్లీ పేస్ట్, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అన్నీ మిక్స్ చేసి మిగిలిన గారెలు అత్తయ్య ఇంకా టిఫిన్ కోసం రెడీ చేస్తున్నారు. నేనైతే ఉగాది పచ్చడి చేద్దామని చెప్పేసి ఇంకా ఉగాది పచ్చడి ఐటమ్స్ అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఈ ఉగాది పచ్చడి ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా. సో మేము ఎలా చేస్తాము అంటే చింతపండు రసంలో వేప పువ్వు, మామిడికాయ ముక్కలు, మిరియాల పొడి, ఉప్పు, బెల్లం అన్నీ కలిపి మిక్స్ చేసి ఫైనల్గా కొన్ని కొబ్బరి ముక్కలు యాడ్ చేస్తామన్నమాట. సో ఇంతే ఉగాది పచ్చడి మిక్స్ చేయడం. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. అంటే కొంతమంది వేయించిన శనగపప్పు వేస్తారు, కొంతమంది దానిమ్మ గింజలు, ఇంకా ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటారు. సో మనం అవేమి వేయము, నార్మల్గా సింపుల్గా చేసేయడమే. ఈ ఉగాది పచ్చడి మిక్స్ చేస్తూ ఈ ఉగాదికి సంబంధించింది నేను ఒక చిన్న స్టోరీ మీతో షేర్ చేసుకుంటాను. అంటే ప్రతి సంవత్సరం ఒక్కొక్క పేరు ఉంటుంది కదా. పోయిన సంవత్సరం క్రోధినామ సంవత్సరం, ఈ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరం అని చెప్పేసి. సో ఈ పేర్లు ఎలా వచ్చాయి అనేది నేను ఒక చిన్న స్టోరీగా మీకు చెప్తాను. ఒకరోజు నారదుడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వచ్చి మీ మాయలు లీలలు అన్నీ ఎవరి దగ్గరైనా పనిచేస్తాయేమో కానీ నా దగ్గర పనిచేయవు అని చెప్తాడంట. సో ఆ మాటకి శ్రీ మహావిష్ణువు అంటాడంట, పక్కనే ఉన్న సరస్సులో నువ్వు వెళ్ళి స్నానం చేసిరా అని నారదుడికి చెప్తారంట. నారదుడు స్నానం చేయడానికి వెళ్ళి ఆ సరస్సులో మునగగానే ఈ నారదుడు ఒక అందమైన కన్యగా మారిపోయి తన గత జన్మ మొత్తం మర్చిపోతారంట. ఆ అందమైన కన్యను అటుగా వెళ్తున్న ఒక రాజు చూసి ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. ఆ రాజుకి ఈ కన్యకి కలిపి ఒక 60 మంది సంతానం కలుగుతుందంట. ఆ తర్వాత ఒక యుద్ధంలో ఆ రాజుగారితో పాటు తన 60 మంది సంతానం కూడా మరణిస్తారు. ఆ బాధ తట్టుకోలేక ఈవిడ శ్రీ మహావిష్ణువు ముందరకొచ్చి ప్రార్థిస్తూ ఉంటుందంట, స్వామి ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి. అప్పుడు వెంటనే ఆ శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి, ఓ నారద ముని, నీవెవరో నీకు గుర్తులేదా అని అన్న వెంటనే ఆ రాణిగారు నారద మునిలా మారిపోతారంట.
మారిపోయిన తర్వాత, ఓ స్వామి, నీ లీలలు నీ మాయలు అన్నీ నా దగ్గర పనిచేయవు అని అన్నానని చెప్పి నీవు ఇంతటి లీల చేశావు, నన్ను క్షమించండి స్వామి, మీ మాయ నుంచి ఎవరో తప్పించుకోలేరు. ఒక తల్లిగా నేను 60 మంది సంతానానికి జన్మనిచ్చాను, వాళ్ళందరూ యుద్ధంలో చనిపోవడం నాకు చాలా బాధగా ఉంది స్వామి అని చెప్పి నారదుడు విష్ణుమూర్తిని కోరుకున్నాడు. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు నారద ముని కుమారుల పేర్లన్నీ కూడా ఈ ఉగాది సంవత్సరాలుగా మారుస్తారనమాట. అందుకని చెప్పేసి ఈ ఉగాది సంవత్సరానికి ముందర ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క పేరైతే ఉంటుంది. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సర ఉగాది అనమాట. అలాగా 60 పేర్లు కంటిన్యూ అయిన తర్వాత మళ్ళీ ఫస్ట్కి వెళ్తుందంట. సో ఇది ఉగాది పేరు వెనకాల ఉన్న స్టోరీ అనమాట. ఇంకా ఇదంతా పక్కన పెట్టేస్తే ఉగాది పచ్చడి చేయడం అయిపోయిన తర్వాత నేనైతే పూజ చేయడానికి కోసం అని చెప్పేసి ఇంకా పూజ గదిలోకి వచ్చానమాట. సో మనం చేసుకున్న ప్రసాదాలు అన్నీ కూడా స్వామివారి బౌల్స్లోకి సపరేట్గా తీసి పెట్టేసుకున్న తర్వాత పూజ అయితే రెగ్యులర్గానే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగింది. పూజ చేసిన తర్వాత ఇంకా నేను, అత్తయ్య, రాజా అందరం కలిసి టిఫిన్ అయితే చేస్తున్నాం అనమాట. సో ఏది టేస్ట్ చూడకూడదు కదా స్వామివారికి పెట్టేంత వరకు కూడా. సో అన్నీ కూడా పర్ఫెక్ట్గా భలే కుదిరినాయండి. గారెలు కానీ సేమియా అయితే స్వీట్ అటు ఇటు అవ్వలేదు, ఎగ్జాక్ట్గా సరిపోయింది.
ఇంకా
ఉగాది పచ్చడిలో కూడా 6 రుచులు కూడా కరెక్ట్గా సరిపోయాయి అనమాట, ఏది ఎక్కువ తక్కువ అవ్వలేదు. ఇంకా అందరూ అంటారు కదండి, ఉగాది రోజు మనం పచ్చడి ఫస్ట్ టైం తిన్నప్పుడు అందులో ఉన్న ఏ టేస్ట్ అయితే మనకి ఫస్ట్ తగులుతుందో ఆ టేస్ట్లానే ఇయర్ అంతా ఉంటుంది అని చెప్పేసి. సో నాకైతే ఈ ఇయర్ అంతా ఈక్వల్గానే ఉంటుందేమో అనిపించింది, ఎందుకంటే అన్నీ ఈక్వల్గానే అనిపించాయి. సో మీకు అలా ఉగాది పచ్చడి తిన్నప్పుడు ఫస్ట్ ఏ టేస్ట్ తెలిసిందో నాకు కామెంట్ చేయండి.
ఇంకా.
మా ఇంట్లో అయితే ఈ ఇయర్ ఉగాది పండుగ అయితే ఇలా జరిగింది. వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని బ్యూటిఫుల్ వ్లాగ్స్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Love you all. Bye bye.